Welcome to R five T V news. Megastar Padmabhushan Chiranjeevi పుట్టినరోజును పురస్కరించుకుని జంగారెడ్డిగూడెం పట్టణంలో పలు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు జంగారెడ్డిగూడెం పట్టణ చిరంజీవి యువత ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అనగా ఆగస్టు పంతొమ్మిది మంగళవారం ప్రసిద్ధ ఆంజనేయ క్షేత్రమైన గురవాయిగూడెం మద్ది ఆంజనేయ స్వామి గుడి వద్ద చిరంజీవి యువత ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో చిరంజీవి గౌరవ అధ్యక్షులు మద్దాల ప్రసాద్, చింతల నాని, అధ్యక్షులు ఉక్కుర్తి సీతారాం, బ్లడ్ బ్యాంక్ అధ్యక్షులు వలవల్ల తాతాజీ, కొల్లిపాల నారాయణ, బుద్దాల నాగు, రొక్క మాదినారాయణ, మండవల్లి రాంబాబు, పెదమల్ల బాలు, రామ్కిరెడ్డి నాగబాబు, తిరుమల శెట్టి రవి, కాసగాని రామారావు, మడక రవి సురేష్ మరియు అధిక సంఖ్యలో చిరంజీవి అభిమానులు పాల్గొన్నారు. రేపు జరిగే రక్తదాన కార్యక్రమంలో చిరంజీవి అభిమానులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా చిరంజీవి యువతకు పిలుపునిచ్చింది.
ఆగస్టు ఇరవై రెండు మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజును పురస్కరించుకుని ఈరోజు మధ్యాహ్న స్వామి గుడి వద్ద ఆయన ఆరోగ్యం కోసం పూజలు చేయడం జరుగుతుంది. అభిమానులందరూ కూడా జంగారెడ్డిగూడెం ఏరియా చిరంజీవి యువత అందరి ఆధ్వర్యంలో కూడా ఈ పూజలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు రోటరీ క్లబ్లో జరిగే సారీ రేపు ఆర్యవైశ్య కళ్యాణంలో జరిగే రక్తదాన కార్యక్రమానికి చిరంజీవి అభిమానులందరూ కూడా రక్తాన్ని వచ్చి రక్తాన్ని దానం చేసి అభిమానాన్ని చాటుకోవాల్సిందిగా అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ సేవా కార్యక్రమాలన్నింటినీ ఎప్పటి నుంచో జంగారెడ్డి పట్టణం నిర్వహిస్తున్న జంగారెడ్డి ఏరియా చిరంజీవి అభిమానులందరికీ కూడా చిరంజీవి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై చిరంజీవ. మరి ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మరి రేపు ఇరవై రెండో తారీఖున ఆయన పుట్టినరోజు పుట్టినరోజు కార్యక్రమంలో భాగంగా మరి గత నాలుగు రోజుల బట్టి కూడా కార్యక్రమాలు వివిధ కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మొన్న నిన్న శివాలయం దగ్గర పూజా కార్యక్రమాలు కానివ్వండి, మరి ఈరోజు మధ్య ఆంజనేయ స్వామి దగ్గర పూజా కార్యక్రమాలు, అలాగే రేపు మొక్కలు నాటే కార్యక్రమాలు, అలాగే రక్తదాన కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ఇరవై రెండో తారీఖున మరి మెగా మెడికల్ క్యాంప్ కూడా నెలకొంటుంది. మరి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని మరి అభిమానులు మెగా అభిమానులు కూడా అందరూ పాల్గొనాలని కోరుకుంటూ మరి చిరంజీవి గారికి ఆయుర ఆరోగ్యాలు ఆ మధ్య ఆంజనేయ స్వామి కలిగించాలని మరి ఆయన పుట్టినరోజు మరి ఇవాళ రేపు డెబ్బైవ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అలాగే మరెన్నో పుట్టినరోజులు చిరంజీవి గారు జరుపుకోవాలని అభిమానులందరూ కోరుకుంటూ మరి రేపు జరగబోయే బ్లడ్ క్యాంప్ కూడా అలాగే మెడికల్ క్యాంప్ కూడా మెగా అభిమానులు అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.